Welcome to Syera Media. హైదరాబాద్లో చిన్న చినుకు పడిన వరదలు వస్తున్నాయి. ఎందుకో ఈ విషయం గురించి మాట్లాడడానికి మనతో పాటు Kuna Venu గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, హైడ్రా గురించి మీ అభిప్రాయం ఏంటి?
హైదరాబాద్ డిజాస్టర్ రెస్పాన్స్ అసిస్ట్ అనేటువంటిది ఈ మధ్యలో ఒక చట్ట రూపంలో వచ్చింది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హైదరాబాద్లో చిన్న చినుకుపడ్డ మొత్తం జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఎందుకు అవుతుంది అనేటువంటి దాని మీద అధ్యయనం చేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అది చాలా మంచి నిర్ణయం. అందరూ కూడా దాన్ని welcome చేస్తారు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా welcome చేస్తారు. ఎందుకంటే సుమారు 500 లేక్స్ ఉన్నాయి మన హైదరాబాద్ సరౌండింగ్. 500 లేక్స్లల్లో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి లోపల ఒక 10-15% మాత్రమే లేక్లు మాత్రం ఇట్లా కనిపించేటువంటి పరిస్థితి, మిగతా మొత్తం ఎన్క్రోచ్ అయ్యేటువంటి పరిస్థితి. ఇప్పుడు వర్షం పడ్డదనుకో అది ఏమైపోతుంది, ఆ ఎన్క్రోచ్ ఏదైతే అయిందో మిగతా వాటర్ అంతా కూడా రోడ్లపైకి రావడం, అంటే డౌన్గా ఉన్నటువంటి ఇల్లు మొత్తం ఇట్లా జలమయం కావడం, అంటే హైదరాబాద్ మొత్తము చిన్న చినుకువాట వరదలు వచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీని నుంచి పూర్తిగా విముక్తి కావాలనేటువంటి దాని మీద ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అంటే ఏ రకమైనటువంటి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నటువంటి కాకుండా ఆ సమాజంలో బతికేటువంటి ఏ ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా, అంటే నీళ్ళకు సంబంధించినటువంటి దాని మీద, వరదలకు సంబంధించిన దాని మీద ఇబ్బంది పడకుండా ఒక మంచి నిర్ణయాత్మకమైనటువంటి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఏంటంటే ఆ నిర్ణయం వల్ల ఏంటంటే ఎవరైనా సరే ఈ FTL సంబంధించినటువంటి దాని మీద ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏదైతుందో, బఫర్లు ఏదైతే ఉన్నదో ఆ బఫర్లల్లా ఆ FTLల్లో ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసిండో నోటీసులు ఇవ్వకుండా వాళ్ళు ప్రత్యక్షంగా దాన్ని మొత్తము తొలగించేటువంటి ప్రయత్నం చేస్తారు. దీని ద్వారా ఏమైపోతుందంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే చెరువు ఉన్నదో, కుంట ఉన్నదో మన మొత్తం నీళ్ళతో నిండేటువంటి అవకాశం ఉంటుంది. మన జంట నగరాలకు కూడా ఎక్కడ కూడా ఈ వరదలకు సంబంధించిన మళ్ళీ కూడా వరద అనేటువంటి ముచ్చట కూడా రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దీని మీద ఏంటంటే పూర్తి స్థాయిలో మన దగ్గర ఏంటంటే ఒక ఆరంభం చేస్తాం, తర్వాత ఆపేటువంటి ప్రక్రియ లేకుండా దీన్ని
దీనివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందంటారా?
అంటే ప్రజలకు ఉపయోగం అంటే నిజంగా చెప్తున్నా కదా, ఇది అందరికి ఉపయోగం. ఎందుకంటే మన భావితరాలకు అందించాలంటే ఈరోజు ఒక 80% ఎన్క్రోచ్ అయింది. ఈరోజు ఆ ఎన్క్రోచ్ మనం పట్టించుకోలేము అనుకో, 100% ఎన్క్రోచ్ అవుతుంది. దాని తర్వాత ఏమొస్తుంది, వరదలు వస్తుంది. వరదలు వచ్చిన తర్వాత మొన్న మనం చూసినాం, మనం ఎక్కడ వాయనాడ్ ప్రాంతంలో మనం చూసినాం. వాయనాడ్ ప్రాంతంలో ఒక చిన్న నిర్లక్ష్యం, నేను చిన్న నిర్లక్ష్యం అంటే ఆ చెట్లు ఉన్నటువంటి చెట్లన్నీ తీసేసి సుందరీకరణ పేరు మీద అక్కడ ఉన్నటువంటి తేయాకులకు సంబంధించినటువంటి దాని మీద, చాయ్పత్తికి సంబంధించినటువంటి దాని మీద, కాఫీకి సంబంధించినటువంటి దాని మీద ఒక ప్రయోగాత్మకంగా చేసింది. ఆ కొన్ని చెట్లు తీయడం వల్ల ఊరు ఊరు కొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది.
కొన్ని వందల మంది జీవాచేవాళ్ళకు పడేటువంటి పరిస్థితులు. అంటే ఏమైపోతుందంటే ఈ వరదలు అనేటువంటిది ఏ రకంగా వస్తాయంటే ఈ కుంటలు గింటలు నిండుగా ఉన్నాయి అనుకో, అక్కడ ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే నీళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా చెర్లకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక పెద్ద స్థాయిగా ప్రమాదం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక prevention is better than cure అంటారు. అంటే జరగకుండా ముందు జాగ్రత్త అవ్వడం అనేటువంటి చాలా ఉత్తమమైన మార్గం. దీన్ని నిజంగా welcome చేస్తున్నా. ఇది అన్ని జిల్లాలు నాకు తెలిసిన మట్టుకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా వ్యాపించి ఎవరు కూడా ఇబ్బంది కాకుండా వాళ్ళంత ఎందుకు కొందరు తెలుసో తెలియక అంటే ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళు కూడా జీవించాలనేటువంటి దాని మీద ఏదో చిన్న చిన్నగా చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఎక్కడైతే అయిందో వాళ్ళకు కూడా ఏదైనా పునరావాసం లేక ఆలోచన చేస్తే కూడా కొద్దిగా వాళ్ళకి, ఎందుకంటే చాలా పేదరికం ఉంటుంది, కొందరు పేదరికం ఉండి ఎక్కువ చిన్న చిన్నగా చేసుకుంటారు, వాళ్ళకు కూడా ఏదైనా పునరావాసం కింద కూడా వాళ్ళకి ఏదైనా చిన్న షెల్టరు, ఇంకేదో డబల్ బెడ్రూము ఏదో ఒక రకంగా ఇచ్చేసి వాళ్ళని కూడా ఆదుకుంటే కూడా ఈ యొక్క పథకం ఏదైతే చేస్తున్నటువంటి ప్రక్రియ ఉన్నదో పూర్తి స్థాయిలో యావత్ భారతదేశానికి ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక పథకం అయితే దీని ద్వారా ఏంటంటే కొద్ది ఇబ్బంది అవుతుండొచ్చు. ఎందుకంటే బిల్డింగ్ ఎంతో ప్రేమతో కట్టుకున్న బిల్డింగ్ ఉంటుంది, సడన్గా చెరువు కుంట అంటే కల్లా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. దాని తర్వాత ఇది కాగానే వాళ్ళు చాలా బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ఒక్కరం బాధపడుతుండొచ్చు కానీ కొన్ని వందల వేల మంది కూడా ఇది ఒక రకమైనటువంటి మంచి ఉంటుంది కనుక దీన్ని ఎవరిని ఉద్దేశపూర్వకంగానో నీదే ఇల్లు కూల్చాలనో ఇంకోటి అనేటువంటి దాని మీద కాకుండా ఇది ఒక మంచి శుభ పరిణామం. దీన్ని అందరం కూడా స్వాగతిస్తున్నాం. ఈ స్వాగతాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ముంగట తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఎక్కడైతే చెరువులు ఉన్నాయో కుంటలున్నాయో కూడా చెరువులు కుంటలు కూడా మనకేంటంటే అవి అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్ను కూడా మనకు వాటర్ లెవెల్ను కూడా పెంచేటువంటి అవకాశం ఉంటుంది. అవి లేకపోతే మనకు రేపు భవిష్యత్తులో కూడా నీళ్ళు తాగడానికి కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు కనుక ఈ చెరువులు కుంటలు ఏంటంటే మనకు ఉన్నటువంటి ఆ ప్రాంతం లోపల ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నది, ప్రజల మీద ఉన్నది, అందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా నేను సైరా టీవీకి తెలియజేసుకుంటాను.
సార్, హైదరాబాద్లో కొన్ని పరిసర ప్రాంతాల్లో డ్రైనేజ్ వాటర్ రోడ్ల మీదనే ఉంటున్నాయి. కొందరు ఇల్లులు రోడ్కి తక్కువ ఉంటే వాళ్ళ ఇళ్ళలో కూడా వాటర్ వెళ్ళిపోతున్నాయి. దీనివల్ల వాళ్ళ హెల్త్కి కానీ, వాళ్ళ స్కూల్స్కి కానీ, వాళ్ళ ఉద్యోగానికి కానీ ఇలా ప్రతి దాని మీద ఎఫెక్ట్ ఉంటుంది. మరి దీని మీద ఏమంటారు?
అంటే ప్రతిది కూడా ఏమైపోయిందంటే మనకు సంబంధించినటువంటి ఏంటంటే వాటర్ ఎక్కడ నుంచి కానీ ఒక దగ్గర స్టోర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే గతంలో మనం చూసినాం, గత ప్రభుత్వాలు చూసినాం, అన్ని చూసినాం. కానీ వాళ్ళు ఎక్కడైతే వాటర్ను స్టోర్ చేసేటువంటి ప్రాంతం ఉందనుకో అది మొత్తం కన్స్ట్రక్షన్ అయిందనుకో ఈ వాటర్ అంతా రోడ్ల మీద డ్రైనేజ్ వాటర్ కావచ్చు, దాంతోపాటు జనరల్ వాటర్ కావచ్చు, ఏ వాటర్ అయినా సరే కానీ అక్కడ పూర్తిగా డౌన్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ వాటర్ అంతా అక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మొత్తం మూసేసినాక ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మనం ఈ లేక్స్ కానీ ఏవైతే పాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సురక్షితంగా ఉండాలి. అవి ఏదైతే మనకు ఎఫ్టీఎల్ లెవెల్ ఉందో ఆ ఎఫ్టీఎల్ లెవెల్ మొత్తం ఉండేటువంటి ప్రయత్నం చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. చినుకు పడ్డా, ఏ రకం భారీ వర్షాలు పడ్డా, ఏ రకంగా వచ్చినా కూడా మన హైదరాబాద్ సురక్షితంగా ఉంటుంది, ప్రజలు కూడా సురక్షితంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
సార్, ఇది హైడ్రా అనేది prevention is better than cure అన్నట్టు మీరు మాట్లాడారు. అంటే ముందు జాగ్రత్త కొద్దీ తీసుకున్నారు అన్నారు. కానీ మరి ఇది విజయవంతంగా సాగుతుందా లేకపోతే రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల మరి ఏమైనా ఆగిపోతుందా?
నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నది ఏంటంటే, భగవంతుడు కోరుకుంటున్నది ఏంటంటే, హైడ్రా అనేటువంటిది విజయవంతం కావాలి, హైదరాబాద్కి పరిమితం కాకుండా జిల్లా వ్యాప్తంగా రావాలి. ఎవరికైతే దీని మీద FTL కానీ బఫర్ కానీ తెలియదో వాళ్ళు కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ చెరువులు కుంటలు ఏవైతున్నాయో రక్షించబడాలి. ఆ రక్షించకపోతే మనిషి మనుగడ కూడా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దాని నుంచి విముక్తి కావాలంటే దీని మీద పూర్తిగా అధ్యయనం జరగాలి. నేను కూడా ఒక చిన్న సూచన ఏంటంటే, నా సూచన ఏంటంటే, అంటే దీనికి సంబంధించినటువంటి దాని మీద అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. ఇప్పుడు హైదరాబాద్కి పరిమితం కాకుండా జిల్లాలు వచ్చినప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటి ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు, రెవెన్యూకి సంబంధించిన వాళ్ళందరూ కూడా సంయుక్తంగా గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ పెద్ద ఎత్తున ఒక అవేర్నెస్ తీసుకొచ్చి టామ్ టామ్ చేసుకొని అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. దీనివల్ల ఏ రకంగా నష్టం ఉంటుంది, ప్రజలకు ఏ రకంగా నష్టం ఉంటుంది, రేపు భారీ వర్షాలు పడితే ఎట్లుంటుంది అనేటువంటి దాని మీద ప్రజల్లో కూడా విస్తృతంగా అవగాహన చేసేటువంటి ప్రయత్నం చేసి పూర్తి స్థాయిలో చైతన్యపరిచిననుకో వాళ్ళందరూ వాళ్ళే రక్షించుకునే విధంగా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనేటువంటి దాని మీద రాజకీయ ఒత్తిళ్ళు అంటే కామన్. ఎందుకంటే అంటే రాజకీయం అనేటువంటిది ఏంటంటే ఒత్తిళ్ళు అనేది చాలా సహజం. ఆ ఒత్తిళ్ళకు గురి కాకుండా అందరు ప్రజల లోపల ఈ చైతన్యం వచ్చిందనుకో ప్రజలే దీన్ని పెద్ద ఎత్తున హంగామా చేసేటువంటి దీన్ని కావాలనేటువంటి దాని మీద చేసినప్పుడు ఏ రాజకీయ ఒత్తిడి పనిచేయదు, ఏ రకమైన ఒత్తిళ్ళు పనిచేయదు. ఆ ఒత్తిళ్ళన్నీ కూడా చిత్తు అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ప్రజల చైతన్యం కావాలి. అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే ప్రజల చైతన్యం అనేటువంటి చాలా ముఖ్యమైన పాత్ర. ఈ ప్రజల చైతన్యం కావాలని చెప్పేసి కూడా నేను Syera TV channel ద్వారా నేను హృదయపూర్వకంగా కోరుతున్నా. ఇది విజయవంతం కావాలి. భావితరాలకు మనం ఒక మంచి బంగారు బాట వేయాలంటే మనకు ఉన్నటువంటి చెరువులను కుంటలు కూడా మనం అందరం కూడా రక్షించుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా Syera TV channel ద్వారా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
విన్నారు కదా సార్ మాటల్లో, ఇప్పటికైనా ఈ అక్రమాల కట్టడాలు అనేటివి ఆపివేయాలి అండ్ మనం ఇప్పటికైనా మించిందేం లేదు, చెరువులను కాపాడుకుందాం. ఈ చెరువు కుంటలను మనం కాపాడుకుంటేనే భావితరాలకు మనం మంచి భవిష్యత్తుని ఇచ్చినట్టు అవుతుంది. ఇలాంటి హైడ్రా అనే కాదు, ఎన్నో ప్రికాషన్స్ కూడా గవర్నమెంట్ ఇంకా ముందుకు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము. అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా అందుబాటులో ఉండాలి, ఎప్పటికప్పుడు న్యూస్ని అప్డేట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!